అడ్డమే పెట్టేది మొత్తం. కడిగేదే దగ్గరికి ఎత్తిది.
మట్టి వస్తుంది, చొప్ప పగిలిపోద్ది.
గడ్డికే స్పీడ్ అంటుకుంటాయి.
ధనియాల పొడి, బిర్యానీ మసాలా, ఇప్పుడు కారం పొడి, కలరాడు,
టేస్టింగ్ సాల్ట్.
టేస్టింగ్ మ్యాగ్నేషన్కి సరిపడా పెరుగు ఉంటుంది. నిన్న జాతరలో కట్టుకొచ్చుకున్న బూందీ మిక్చర్ తింటున్నాము.
ఏయ్, ఎందుకురా తాతకెట్టకుండా ఎందుకు తీసుకు
కదా.
నిన్న ఊరికే పోయారు, మళ్ళీ ఇలా ఆఫ్ డే వరకు వచ్చింది కాన్ఫిడెంట్. ఈడ ఎంతసేపు అయినా ఎట్లా స్కూల్ ఇస్తారు కదా, వస్తుంది కదా.
ఆగిస్తాగు.
కానీ లేదు కాకకాయలు మీ అమ్మ ముందర పంచాలు కానీ
పైన
ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ మొత్తం పోసేసిన.
లెవెల్ ఉందా?
మరేంటి చూస్తున్నా పువ్వు నాకు నీకు?
నీళ్ళు ఉన్నాయి ఉండనా?
ఏం కాదు, కొంచెం
ఏ ఆగా, చాలు చాలు,
కొంచెం అన్నం ఉంటుండ్రా. అరే ఇంకా నా దగ్గర.
ఆగురా నాయన, ఆగురా, ఇస్తాగురా.
ఆ జాతర మళ్ళీ ఆ జాతర.
వినాపో.
ఇట్లా ఇంటికి వచ్చిండు, ఏడున్నరకు వచ్చిండు, అన్ని సెట్ చేసి ఏడున్నరకి ఇంటికి వచ్చి టిఫిన్ తీసుకొని వస్తూనే ఉన్నాడు, అవి పోతూనే ఉన్నాయి. ఉమ్.
నువ్వు ఎందుకు వస్తున్నావు అర్థమవుతుందా?
ఇది కింద.
ఆడి వరకు నీళ్ళు పైపులలో నిండు ఉంటాయి.
అత్తమ్మ కూడా
నన్ను వద్దబ్బా నేనే.
తీ తీ తీ
ప్రెషర్ ఉప్ప తెరిచే వరకు అప్పుడు మూతికాట గిట్ల ఇటు పెడితే ఓ నాన్న కందగడ్డ వాళ్ళకి.
ఒకటి హనీని తీసుకో మంచిగా.
తీయేం కాదు, కొంచెం
ఏమో
ఒక బిట్టుది అంతే
ఇంకా అయిపోయింది.
ఆమె ఏమో జర ఫాలకాను.
ఏమో
గాయ్స్
అయ్యా
మీ అమ్మకెటం, మీకెటం మీరే. ఏ లిక్కీ.
నిమ్మకాయ నిమ్మకాయ.
అరే అరే.
ఇస్తా ఇస్తా రమ్మా ఓమ్మా
అనిపిస్తుంది. టేస్ట్ చేసిన బిర్యానీ బాగుందా? హనీ బిర్యానీ నచ్చిందా?
సూపర్ అని అని ఇక్కడ చూడు, బాగుంది.
బాగుందా బిర్యానీ? ఎట్లుంది టేస్ట్ చేసినావా?
ఇగో ఇట్లా
సూపర్ అన్.
ఇట్లా ఇట్లా.
ఈ వాతావరణంలో బిర్యానీ తింటుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎక్కడనో ప్రాణం వెళ్ళిపోయినట్టుందండి. ఇంత మంచి వాతావరణం ఎక్కడ దొరుకుతుంది?
వాళ్ళ బావి కాడికి వచ్చినాము, అన్నం వండుకొని తింటున్నాం, మా బిర్యానీ చేసుకొని తింటున్నాం. మస్తు సంతోషంగా ఉంది. మేము చిన్నప్పుడు ఇలాగే వండుకొని తినేవాళ్ళము.
నువ్వు చెప్పు.
Hi friends, they are eating. <laughs> Watch and enjoy.
బాగుంది బిర్యానీ? బాగుందా?
బిర్యానీ ఎట్లా ఉంది చెప్పండి, టేస్ట్ చేసి.
చంటి ఇసరాకులు తీసుకురా.
ఖరాబ్ అయిందని తెచ్చినాం.
కాదు, ఎవరినే తోలుకొని వస్తాం.
చూడు చంటి.